హాయ్ ఫ్రెండ్స్, నేను మీ M C V travel vlogger. Camping అయితే మనం ఈరోజు lankamalla forest అయితే వేస్తున్నాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగా అయితే వచ్చింది వీడియో అయితే. మమ్మల్ని కూడా కాస్త సపోర్ట్ చేయండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే లంకమల్ల ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం. అక్కడ మనం క్యాంపింగ్ అయితే వేస్తున్నాం. మనం గ్రూపుగా అయితే వెళ్తున్నాం మేమైతే. వీళ్ళు మా ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వీళ్ళు ఇద్దరు. చాలా వరకు మనమైతే లంకమల్ల ఫారెస్ట్కి వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే ఉన్నాం, కానీ ఇప్పటికీ కుదిరింది. అది కూడా వాన పడుతుంది, తడుచుకుంటూనే వెళ్ళిపోతున్నాం. ఎలాగోలో క్యాంపింగ్ వేసి మీకైతే మా కళ్ళతో చూపి చూపిద్దామని అయితే వెళ్తున్నాం. చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే. మనం ఇక్కడ మైదుకూరు నుంచి బద్వేల్కి వెళ్ళే రూట్లో టోల్గేటు దగ్గరలో మనకి రైట్ అయితే లోపలికి ఇలాగా మట్టి రోడ్డు అయితే వస్తుంది. ఆ మట్టి రోడ్డు ద్వారా లోపలికి అయితే ఇలా వెళ్ళిపోవాలి. మేమైతే వాన పడింది కాబట్టి బైక్ అయితే జారుతుంది కాబట్టి మేమైతే నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళిపోతున్నాం పై వరకు. చాలా వరకు బైక్స్ స్కిడ్ అవుతాయి. ఇదంతా బురదగా ఉంది, బురద బురదగా ఉంటుంది. మనకి పక్కనే చర్చి కూడా ఉంటుంది. ఇక్కడ చర్చి పక్కనే ఇట్లా మట్టి రోడ్డు అయితే ఉంటుంది. మనల్ని అయితే ఆహ్వానిస్తున్నాయి మనకి పచ్చని వాతావరణం. చాలా వరకు బాగుంది కదా ఈ కొండలు. రోడ్డు అంతా మొత్తం వాటర్తో నిండిపోయింది. వాన ఎక్కువ పడినట్టుంది. మేము వెళ్ళిన తర్వాత కూడా వాన పడే అవకాశం ఉంది. తడుచుకుంటూనే మేము క్యాంపింగ్ అయితే వేస్తాము. ఒకవేళ వాన పడితే చూద్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం పరిస్థితులు అయితే ఎలా ఉంటాయో తెలియదు కదా. మనమైతే అక్కడ మేఘాలు అయితే ఉన్నాయి, ఎప్పటికప్పుడు మారు మారిపోవచ్చు. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కదా. పచ్చని పొలాలు, ఇక్కడ ఒక గుడిసె కట్టుకొని కొండ దగ్గర ఇలాంటి వాతావరణంలో చాలా చక్కగా ఉంటుంది కదా.
ఊహించుకోండి ఎలా ఉంటుందో. మనం ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలంటే పర్మిషన్ అయితే కావాలి కదా. మేమైతే ఫారెస్ట్ అధికారులు అక్కడ ఉంటే మనమైతే పర్మిషన్ అయితే తీసుకొని అయితే వెళ్దాం. అక్కడ ఎవ్వరూ లేకపోతే మనం ఎలాగోలా మెల్లిగా లోపలికి ఒక త్రీ కిలోమీటర్స్ లోపలికి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ పక్షులు, జంతువులు అన్నీ ఉంటాయి. మన ఈ లంకమల్ల ఫారెస్ట్లో మనకైతే పులులు అయితే సంచరిస్తున్నాయని తెలిసింది. ఇంతకుముందు మేము అనుకున్నాం, అప్పటి నుంచే ఈ పులులైతే తిరుగుతున్నాయని తెలిసింది. మేమైతే జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా జరిగితే మనకైతే దిక్కు లేదు. ఏదైనా జరిగినా కానీ అక్కడ ఎవ్వరు లేకపోతే. ఇక్కడ మనకైతే ఫారెస్ట్ అధికారులు అయితే ఎవ్వరూ లేరు. చూశారు కదా, ఇదైతే గేట్. మనకి గేట్ దగ్గర అయితే ఎవ్వరు లేరు. కాస్త లోపలికి వెళ్ళేసి అయితే చూద్దాం. ఎవరైనా ఫారెస్ట్ అధికారులు ఎవరైనా ఉంటే పర్మిషన్ అయితే తీసుకొని అయితే వెళ్దాం. మేమైతే చాలా లోపలికి అయితే వచ్చేసాం. మెల్లిగా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ఎర్రచందనం చెట్లు కూడా ఉంటాయి. ఆ చెట్లు కనుక మనం పట్టుకొని తీసుకొని వెళ్తే బొక్కలో వేస్తారు. ఎర్రచందనం చెట్లు అంటే మరి ఎక్కువ కదా, మనం బొక్కలో వేస్తే ఒక సిక్స్ ఇయర్స్ వరకు బయటికి రానికి ఉండదు. అందుకని మనం పర్మిషన్ అయితే తీసుకోవాలి. అలాగే ఇలాగా అడవిలల్లో సింగిల్గా అయితే వెళ్ళ వెళ్ళకండి. సింగిల్గా వెళ్తే ఏదైనా జరగచ్చు. అప్పుడు ఎవ్వరు చూడటానికి, ఇక్కడికి వచ్చి చూసేదానికి ఎవ్వరైతే రారు. మీరు ఒక్కరే ఉంటారు. ఏదైనా జరిగితే దిక్కు లేదు. ఫారెస్ట్ అధికారులు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో వాళ్ళకే తెలీదు. కొన్నిసార్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం అక్కడి నుంచి దగ్గరలో మనం వేసుకుంటే బాగుంటుంది.
చూసారు కదా ఈ పచ్చని వాతావరణం ఎంత చక్కగా ఉందో కొండల మధ్యలో. ఇక్కడికి టెంపుల్ కూడా ఉంది. లోపలికి ఇలాగే వెళ్ళిపోతే అంత దూరం అయితే వెళ్ళలేదు. ఇక్కడ ఒక చోట ఆగి మనమైతే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ప్లేస్, ఇక్కడ మేము క్యాంపింగ్ వేసుకోవడానికి ప్లేస్ అయితే బాగుందని చెప్పాడు మా ఫ్రెండ్ అయితే. అక్కడ కనిపిస్తున్నాడు కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం. అక్కడ ఏదో శబ్దం అనిపించేసి మేమైతే వెనక్కి అయితే వచ్చేసాం. ఏదో వాటర్ ఫాల్ సౌండ్ అయితే వచ్చింది ఆ పక్క నుంచి, కొండ ప్రాంతం దగ్గర నుంచి మనకైతే వాటర్ ఫాల్ సౌండ్ అయితే వచ్చింది. మనకి రకరకాల వాసన వెదజల్లే చెట్లు అయితే ఉంటాయి. ఈ పువ్వు కూడా ఒకటి, స్మెల్ అయితే భలే ఉంది.
వీడియో
ఇది మనం బైక్ పార్క్ చేసిన చూడండి. ఇక్కడ దాదాపుగా త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ అయితే లోపలికి అయితే వచ్చింటాం. ఇక్కడైతే ఒక్కరు కూడా లేరు, ఎవ్వరు కూడా తిరిగిన జాడలే లేవు, మేము తప్ప.
దాన్ని కొట్టిస్తుంది కదా.
దడలు దడలు పుట్టిస్తున్నాయి ఇక్కడ నిశ్శబ్దమైన వాతావరణం చూసి.
ఏ ఉండకూడదు, ఇల్లు పోనీ. డేంజర్ ప్లేస్ అని తెలీదా? అటు సైడ్ నుండి ఎట్లా వస్తారు మీరు?
ఆ కొండ దగ్గర నుంచి మనకి వాటర్ సౌండ్ అయితే వచ్చింది.
చూసి కూడా
లోపలికి అయితే వెళ్దాం. ఎంత బాగుందో కదా ఈ ప్లేసు.
ఇదే లంకమల్ల. ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి మనం.
మనమైతే లోపలికి అయితే వెళ్దాం. మా ఫ్రెండ్స్ వెతుకుతున్నారు ఆ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందో అనేసి. ఇక్కడికి మొత్తానికి అయితే లోపలికి వచ్చాం. చూడండి అక్కడ లోయ ఉంది. ఆ లోయలో వాటర్ అనేటి ఇప్పుడు మాత్రం లేవు. తర్వాత వా వర్షం ఎక్కువ పడే కొద్దీ మనకైతే వాటర్ అయితే వస్తుంది. మాకు ఆ సౌండ్ ఎట్లా వచ్చిందంటే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
లంకమల్ల అంటే ఆ మాత్రం ఉంటుంది. ఒక్కొక్కరికి దడాలు దడాలు పుట్టిస్తాయి.
ఫ్రంట్ కెమెరా ఇదేనా?